హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇంట్లో అయితే బెండకాయలు ఉన్నాయి, పులుసు పెట్టేసేమంది మా సునీత. నేనేమో కొన్ని కూరగాయలు తెప్పించాను బ్లింకిట్ నుంచి. సో ఇవి ఎలా ఉన్నాయో చూద్దాం. బెండకాయలు ఎలా ఉన్నాయో చూడకముందే నేను చింతపండు నానబెట్టుకున్నాను. కొన్నున్నా చేసేయచ్చు. కొంచెం వడలిపోయాయి, ముదిరిపోలేదు, చూస్తా. దీవెన్ గాడు ల్యాప్టాప్లో సినిమా చూస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. బాగాలేవు అవి. ఇంట్లో చిక్కుడుకాయలు ఉన్నాయి, పక్కన పెడతా. ఊరు నుంచి తెచ్చినట్టుంది సునీత, గుర్తులేదు అసలు ఇది నాకు. ప్రజెంట్ అవైతే కడిగేద్దాం. బౌల్ అయితే తీసుకుంటున్నాను. మళ్ళీ ఒక పక్క రైస్ కడగాలి, రైస్ కడిగేసి పెట్టేయాలి. బెండకాయ పులుసు టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. వంటకం. ఏవైనా వస్తువులు జాగ్రత్త పరచడం, ఏ వస్తువు వేస్ట్ కాకుండా ఎలా వాడుకోవడం అనేది మనం చూస్తే మన పిల్లలకి కూడా అలవాటు అవుతుందండి. ఓకే, రైస్ రోబోటిక్ కుక్కర్లో పెట్టేస్తా. కవితక్క కూడా పైకి వచ్చి భోజనం చేస్తాను. సో అందుకని కవితక్క ఏవో తీసుకొస్తా ఉంది. ఏంటి మన పకోడీ.
ఒకటిన్నర పోస్తే సరిపోద్ది అనుకుంటున్నా. ఇంట్లో ఒకటిన్నర పోస్తున్నా. జిల్ల పురుగులు వస్తున్నాయి. బియ్యాన్ని కడగాలి. కడిగిన తర్వాత నా వంటకం మీకు చూపిస్తా. బెండకాయ ముక్కలు చాలా లేతగా ఉన్నాయండి. మిడిలో కూడా చూస్తున్నా, ఇట్లా మంచి కట్ చేస్తున్నా. బెండకాయ కూర ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఇష్టం అండి. కొందరికేమో జిగురు ఉంటే ఇష్టం, కొందరికి జిగురు లేకుండా ఇష్టం. కామెంట్ రూపంలో తెలియచేయండి మీకు ఎలా ఇష్టం. రైస్ కడిగి రోబోటిక్ కుక్కర్లో పెట్టేశాను. లేతగా ఉన్నాయండి, ఒక్కటి కూడా పుచ్చు లేదు. చాలా నీట్గా ఉన్నాయి, ఒక్కటి కూడా పుచ్చు లేదు. పుచ్చు లేనప్పుడు ఏమైనా పుచ్చు వస్తాయేమో చూస్తున్నా. బెండకాయ ఒకటి, వంకాయ ఒకటి చాలా జాగ్రత్తగా ఉండాలి. మొన్న మా చెట్టు కోసుకొని ఉన్నానండి, అట్లా కోసి అట్లా ఉన్నా, ఒక్క పుచ్చు లేదు. అందరూ అంటే ఎవరి చెట్టు వాళ్ళకి తెలుస్తాయి లేండి, అంటే కనిపిస్తాయి కదా అప్పుడు పైన పుచ్చుందా లేదా అని చూసుకుంటూ కోస్తున్నాను. చింతపండు నానేసాను. ఇవి కోసాక మిగతాది దగ్గరకు వచ్చాక వంట చూపిస్తాను మీకు, ఓకేనా అండి? ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇక్కడ ఇంట్లో ఉల్లిపాయలు ఉన్నాయి. ఒకటి చిన్న ఉల్లిపాయలు కూడా చాలా ఉన్నాయి. ఇంట్లో ఆడమనిషి చేసే పని అసలు ఇంట్లో ఉండి చేస్తారు కదండి వర్క్, మనకి పని చాలా గ్రేట్ అండి. అసలు ఎంత పని ఉంటుందంటే చేస్తున్న కొద్దీ ఉంటూనే ఉంటుంది. అసలు మనం అనుకున్నంత ఈజీ అస్సలు కాదు అసలు ఇంట్లో పని.
చేసిన కొద్దీ చేస్తూనే అవుతూనే ఉంటుంది పని. కొన్ని పొడుగ్గా కొన్ని పొట్టిగా ఉంచాను. సో పచ్చిమిరపకాయలు ఒకటి మిస్ అయినా. ఇవి పండుమిరపకాయలు పచ్చడి చేయమంది సునీత. 2 టమాటాలు వేసి చేస్తా. ఒక 2 దీంట్లో వేద్దాం. అక్కడి నుంచి తెస్తాలేండి, ఫ్రిడ్జ్లో ఉన్నాయిగా. హాయ్ కవితక్క.
ఇగో
హాయ్ కవితక్క.
క్యాబేజీ పకోడీ శనగపిండి లేకుండా.
ఆ?
ఎస్,
ఏంది అది?
అదంతే,
శనగపిండి లేకుండానా?
లేకుండా.
అవునా?
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు.
షూర్, డెఫినెట్గా.
ఎలా చేసానో తర్వాత చెప్తాను.
కన్నయ్య, కన్నయ్య పకోడీ దా. సో మా కవితక్క పకోడీ తెచ్చింది.
టేస్ట్ చూసి చెప్పు.
ఏంటి మామ?
ఆ కవితక్క ఏదో పకోడీ చేసింది, తిందా?
క్యాబేజీ పకోడా.
చూద్దా.
బయట హోటల్లో దొరికినట్టు, కర్రీ పాయింట్స్లో దొరికినట్టుంది కదా.
ఎలా ఉంది జీవన?
తినలే.
ఇటు పక్కన కెమెరా అక్క ఉంది.
ఎలా ఉందిరా?
బాగుంది, సూపర్.
చారులోకి, రసంలోకి, లేకపోతే సాంబార్లోకి, పప్పులోకి, ఎందులోకైనా మంచికి సూపర్ ఉంటుంది ఇది.
బెండకాయ పులుసులోకి.
స్పెషల్గా చేసుకొని వచ్చా. దీని సీక్రెట్ నీకు నేను తర్వాత చెప్తా.
నేను వీడియో చూస్తా.
సరే, ఓకే.
నా కెమెరా రన్ అవుతుంది అక్కడ చెప్పు. నా కెమెరా రన్ అవుతుంది అక్కడ.
హాయ్ అండి, చందు కోసం ఇవాళ నేను క్యాబేజీ పకోడీ చేసుకొని తీసుకొచ్చా. చాలా బాగుంది అన్నాడు. మీరు కూడా వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఓకే,
దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసి నూనె వేస్తే కూర ఫ్రై అయిపోద్ది. బాగుంది. చాట్ మసాలా వేసావు కొంచెం,
చెప్పండి.
కొంచెం చాట్ మసాలా తిన్నట్టుంది కొంచెం.
చెప్పను చెప్పను,
మొత్తం నాకే తెచ్చావా?
మనకే తినేటప్పుడు. సరే, నేను కొంచెం రాసే పని ఉంది, రాసుకొని వస్తా. ఒక పావుగంట 20 నిమిషాలు, ఓకేనా?
ఓకే అక్క.
చూడండి మా తమ్ముడు ఎంత కష్టపడుతున్నాడు. మా మరదలు షూటింగ్కి వెళ్ళింది. మా తమ్ముడు పాపం తప్పట్లేదు.
ప్రశాంతంగా ఉన్నా.
అమ్మ, ఎంత పెద్ద సీక్రెట్ చెప్తావు బయటికి నువ్వు.
అన్నీ రెడీ పెట్టుకుని వండేస్తా. కవర్ తిని చింపబుద్ధి కాలేదు. బాగుంది కానీ కొంచెం ఉప్పు ఎక్కువైంది క్యాబేజీలో. సూపర్ ఉంది, అంటే అన్నంలో సరిపోయింది. ఇట్లా ఇట్లా తింటే కొంచెం ఉప్పు ఉంది, అన్నంలో సరిపోద్ది. పచ్చిమిరపకాయలు కూడా కడిగేసుకొని ఈ ఫస్ట్ పొయ్యి మీద వేసేస్తా. పులుసు పొయ్యి మీద వేసిన తర్వాత మిగతా పని చేస్తా. చట్టి గిన్నె తీసుకోవాలి. నేను చాలాసార్లు చెప్పానండి, మీరు ఓన్లీ వంట పనే చేస్తారా, మీకు ఇంకేం చేస్తారు అని. నేను యూట్యూబ్లోనే వర్క్ చేస్తా అండి, అంతే. యూట్యూబ్ అంటే వాళ్ళ దగ్గర గూగుల్లో కాదులేండి, అంటే యూట్యూబ్ సంబంధించిన దాంట్లోనే వర్క్ చేస్తా, నా పనే అది. సో ఇప్పుడు ఇది ఎమ్మడే పొయ్యి మీద వేసేస్తే ఇది ఖాళీ అయిపోద్ది. ఇక్కడ టమాటా ముక్కలు కట్ చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవచ్చు. ఇది మసులుతుంటే తర్వాత కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు టీ తాగుతా. అబ్బా మర్చిపోయానండి, ఆంటీ మధు వాళ్ళ అమ్మ మధ్యాహ్నం కాల్ చేసినప్పుడు వేరే కాల్ వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడలేదు. మళ్ళీ ఆంటీకి ఫోన్ చేస్తా అన్న మర్చిపోయా, అయ్యయ్యో సారీ ఆంటీ. ఆయిల్ తగినంత, మీరు ఎంత వేసుకుంటారో అంతే. సో ఎంత పని, ఎంత క్లీన్ చేసినా ఏదో ఒక పని ఉంటూనే ఉన్నది, ఉంటూనే ఉంది, ఉంటూనే ఉంది. కవర్ వేసేద్దాం ఫస్ట్, తర్వాత అన్నీ కలిపి డస్ట్బిన్లో వేసేస్తే సరిపోతుంది.
నేను ఒక వ్యక్తితో మాట్లాడట్లేదు, మాట్లాడొద్దని అనుకుంటున్నాను ప్రజెంట్ అయితే. ఫ్యూచర్లో కూడా అది ఎవరో మీరు కనిపెట్టగలరా చూద్దాం. అంటే రెగ్యులర్గా మా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుందో చూద్దాం ఎవరని మీరు గెస్ అనుకున్నారు. ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు, ప్రజెంట్ అయితే అనుకుంటున్నా. ఇంకా నాకు చిరాకు వచ్చేసింది. ఉల్లిపాయలు, జీలకర్ర అవన్నీ కూడా వేయట్లేదు ఏమి. ఒక్కోసారి నేను ఏమైనండి టేస్ట్ బాగా వస్తుంది. జీలకర్ర వేయను, తాలింపు గింజలు ఏమైను, ఉల్లిపాయలు కొంచెం పచ్చిమిరపకాయలు మగ్గించేసుకొని బెండకాయలు వేసేసుకొని చింతపులుసు పోసుకొని ఉప్పు కారం వేస్తా అంతే. పెద్దగా ఒక్కొక్కసారి ఏం చేయను, అంతే. I mean అంత ఇంట్రెస్ట్ ఏం పెట్టను. లెంత్ వీడియో చేస్తున్నానా. ఉల్లిపాయలు వేస్తా, మగ్గాక దగ్గరకు వచ్చి చూపించిన రెగ్యులర్ స్టైలే, మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. పసుపు చెప్పాను కదండి, రెగ్యులర్ స్టైల్, సింపుల్ స్టైల్. పసుపు, బెండకాయ ముక్కలు, ముక్కలు అదండి మంచిగా మగ్గాల్సిన అవసరం ఏం లేదు నూనెలో. బేసిక్గా నేను పులిహోర చేద్దాం అనుకున్నా, కొంచెం చింతపండు పులిహోర. మళ్ళీ పొద్దున్నే సర్ది అయిద్దేమో అని ఇంకా చేయట్లే.
చింతపండు పులుపు సరిపోయిద్దేమో అనుకుంటున్నా. బేసిక్గా పుల్లగా చేయాలని ఫిక్స్ అయిపోయా. ఎవరో తెగ మెసేజ్లు చేస్తున్నారు ఎవరో. వావ్, ఐఫోన్ వచ్చిందంట అండి. గణేష్ వస్తాను, గణేష్ డ్రైవర్ వస్తున్నారు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తా. ఇంట్లో ఉప్పు కారం, కారము శైల్వాస్ కిచెన్ వాళ్ళ కారం వేస్తానండి. ఇది చాలా రెడ్గా ఉంటుంది, అసలు ఎంత బాగుంటుందో. ఇది వచ్చింది, మేము శైల్వాస్ కిచెన్ దగ్గర నుంచి తీసుకున్నామండి. అసలు ఎంత బాగుంటుందో కారం అయితే, చాలా బాగుంటుంది కారం. పుల్లగా వేసాను కదండి, అందుకని కొంచెం కారం ఉండాలి, లేకపోతే తినలేమన్నమాట. ఉప్పు అండ్ దాని తర్వాత యాక్చువల్లీ ఇది నేను వెయ్యను, సుంత కోసం అని వేస్తున్నాను. ఏంటంటే మెంతిపిండి, ఆవాలు, మెంతిపిండి, ధనియాలు, జీలకర్ర వేయించుకున్న పొడి, ఇది ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఫైనల్గా నాకు ఇలా ఉండాలా కూర, ఎలా ఉండాలో దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే చిక్కగానే ఉండాలని ఫిక్స్ అయ్యా, చెప్పాను కదా. ఒక గ్లాస్ నీళ్ళు పోస్తే అవి ఉడికి చిక్కగా వచ్చేస్తుంది. కావాలంటే పులుపు చూసుకోండి, దగ్గరికి ఆగి చూపిస్తా అంతే, ఏం లేదు. ఇంకా టమాటా పచ్చడి టమాటాలు కట్ చేసి దీంట్లో ఇక్కడ మగ్గిస్తున్నా. ఇది బెండకాయ పులుసు దాదాపుగా అయిపోవడానికి వచ్చింది. ఇక్కడ బేబీ పేపర్స్ పెట్టా కదా, తొందర రండి అన్నా అన్నాడు ఐఫోన్ అతను, వెళ్ళాలి అర్జెంటుగా. మనం ముందుగానే బుక్ చేసుకోవాలన్నమాట. అది కూడా చూడండి అలా ఉంటుంది. కూర ఎంత కారం ఉంటుందో తెలియట్లేదు. దీంట్లో కొంచెం కారం తక్కువ వేస్తా. ఈ టమాటా పచ్చడి చాలా ఈజీ అండి. టమాటా అమ్మటే ఉడికిపోయింది. ఆఫ్ చేసేసాను. ఉప్పు వేస్తున్నాను. మిక్సీ పనిచేస్తుందో లేదో కూడా తెలీదు. చట్నీ చేసిందంటే పనిచేస్తుందని అర్థం. సో కారం వేస్తున్నాను. 2 స్పూన్ల మందమే కారం వేసాను. కారం ఎలా ఉంటుందో చూసి, అంటే ఎక్కువ కారం అయితే మళ్ళీ తను తిందు. జస్ట్ కలుపుకోవాలి వీటిని. మిక్సీలో పట్టక్కర్లేదు ఇక. గంటతో అంటేనే మెదిపోయింది. బేసిక్గా నేను ఉప్పు కారం ఎప్పుడు టెస్ట్ చేయను, కానీ కొంచెం కొంచెం ఉప్పు పట్టుద్ది. అంతే. తాలింపు వేసేసామంటే అయిపోతుంది. ఇది రైస్ అయిపోయింది. నేను ఇల్లు దెబ్బ దెబ్బ వంట చేసేసి వెళ్ళేసి వస్తా.
పులుసు కూడా అయిపోయింది. మధు, మధు చెప్పురా. ఓ వంట వీడియో చేస్తున్నా. సో మధు ఫోన్ చేశాడండి. నేను ఇప్పుడైతే తాలింపు వేసేయాలి. అర్జెంటా అన్న? ఆగో ఫోన్ చేసిండు రమ్మని. ఇక వంట మధ్యలో ఉన్నాను, వెళ్ళడానికి అవ్వట్లేదు అన్న, తొందర రండి అన్న ప్లీజ్ అన్న అంటున్నాడు. ఇంకో ఎక్కడికి? కవితకు ఉంది పైకి రమ్మంట. సరే సరే ఓకే బాయ్. దీంట్లో పోపు పెట్టేద్దాం. పోపుకు కావాల్సిన దినుసులను రెడీగా పెట్టుకుంటాను, అప్పుడు కంగారు అయింది. దీవెన్, దీవెన్ బాబు ఐఫోన్ వచ్చిందంట, నేను వెళ్ళి తీసుకొని వస్తాను. నువ్వు ఒక్కడే ఉంటావు ఇంట్లో?
నువ్వునా?
ఎక్కడికి?
అయిపోయింది.
ఐఫోన్ తీసుకురా, నువ్వు వెళ్తావా ఒక్కడివే? ఎట్లా వెళ్తావు?
కిందకా?
కిందకి కాదురా, షోరూంలో వచ్చిందంట. మేము ఆర్డర్ ఇచ్చాం కొత్త ఫోను. యోధా బర్త్డే కదా, 16th బర్త్డేకి 16th iPhone. ఎక్కడికి వస్తావు? కరేపాకు దీప ఫ్రిడ్జ్లో బాక్స్లో ఉంటుంది తెలుసా? ఐడియా ఉందా నీకు? అన్నీ ఉంటాయి ఐడియా. అంత గందరగోళంగా ఉంది. క్లోజింగ్ టైం అయిద్దేమో, టైం అయిపో. అరే ఒరే ఏమిట్రా అది? కరేపాకు తెచ్చాడు. బెండకాయ పులుసు అయితే అదిరిపోయిందండి చూడటానికి అయితే. సో మీకు దగ్గరకు వచ్చి చూపించేస్తాను రండి. బెండకాయ పులుసు చూపిస్తాను ఇప్పుడు. నానా
యోధాకి ఏం కలర్ ఇష్టం?
బ్లాక్, వైట్ ఇష్టం బాగా. అండ్ తర్వాత హోలీ బ్లూ ఉంటుంది ఒకటి, నెమలి పింఛం హోలీ బ్లూ లా ఉంటుంది, అది ఇష్టం. సో ఇప్పుడు టమాటా తాలింపు వేయటమే.
అయితే ఆ బ్లూ పౌచ్ కొనుక్కుందామా?
ఇప్పుడు వెళ్ళా, నాతో పాటు నువ్వు వస్తావా?
ఉమ్. ఆ, ఆ.
కొంచెం ఆయిల్ వేస్తున్నానండి.
మమ్మ వస్తా.
కానీ నేను ర్యాపిడో బుక్ చేసి వెళ్ళొస్తా, మన కార్ డ్రైవర్ లేడు. నేను ర్యాపిడోలో ఆహా కవితక్క స్కూటీ తీసుకుని వెళ్తా.
ఆటోనా? నేను కూడా వస్తా.
అమ్మ వద్దు నాకు ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది, నువ్వు ఇంట్లో నెమ్మడే వచ్చేస్తావు. ఓకే, కొంచెం జీలకర్ర, పోపు దినుసులు అన్నీ ఉంటాయండి దీంట్లో, ఆవాలు అవన్నీ కూడా, ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు, ఎల్లిపాయలు దంచి కలుపుతా అండి దాంట్లో, కొంచెం ఇంగువ, ఇంకా దీవెన గారు తెచ్చిన కరివేపాకు, ఇవన్నీ సర్దుకుంటా. మళ్ళీ ఆల్రెడీ సునీత క్లీన్ చేసి పెట్టింది. పచ్చడికి నూనె ఎక్కువైపోయింది కానీ ఇంకా నాకు నూనె ఉంటేనే ఇష్టం అండి. నూనె ఇట్లా అనుకొని తింటారు వాళ్ళు, నాకు నూనె లేకపోతే చేయలేను నేను, చేయలేనట్టే అనిపిస్తాను నాకైతే. సో ఎల్లిపాయలు దంచడం మర్చిపోయానంటే అక్కడికి ఇప్పుడు దంచేస్తా. ఎల్లిపాయ ఎల్లిపాయ కమన్ కమన్ ఎల్లిపాయ. లేట్ అవుతుంది, దప్ప దప్ప చేసేస్తున్నా ఏం చేయను. అంటే రెండు మూడు వేస్తే బాగుంటుంది. అయిపోయింది. అమ్మయ్య, నా బిడ్డ వచ్చేసరికి అన్నం కూర, మా ఆవిడ వచ్చేసరికి అన్నం అయిపోయా.
చక్కగా తింటారు ఇష్టంగా. సో హ్యాపీ. వెళ్ళి ఫోన్ తీసుకొని వచ్చేస్తా. Thank you.